Superstar Mahesh Babu cinema చూసిన వెంటనే బయటికి వచ్చి మీడియాతో ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. నిజంగా ఈ సినిమా ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ తర్వాత ఇది మరి మొట్టమొదటి సినిమా కాబట్టి త్రిబుల్ ఆర్తో ఎంత మంచి ఆస్కార్ అవార్డు విన్నరో మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, జపాన్, అమెరికా కూడా మరి రామ్ చరణ్కి మంచి స్వాగతాలు పలికాయి. కాబట్టి ఇప్పుడు శంకర్ డైరెక్షన్లో వస్తున్న సినిమా ఎలా ఉండబోతుంది, మరి ఈ సినిమా ద్వారా నెక్స్ట్ రామ్ చరణ్ పొజిషన్ ఏంటి, హిట్టా ఫట్టా అని చెప్పి నేనైతే చూడ్డానికే వెళ్ళాను. కానీ అంతకంటే ముందుగా ట్రైలర్ చూశాను. నిజంగా ఆ సినిమా ట్రైలర్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఆ సినిమా గెటప్స్ దేనికి ఏది ఎలా నటించాడు అని చూడ్డానికి వెళ్ళాను. నిజంగా రామ్ చరణ్ నటన మాత్రం అద్భుతంగా ఉంది. అన్ని సినిమాలు ఒకవైపు అయితే ఈ గేమ్ చేంజర్ సినిమా ఒకలాగా ఉంది. ప్రతి గెటప్కి మరి రామ్ చరణ్ దానికి అనుగుణంగా ఎలా చేయాలో అలా యాక్టింగ్ చేశారు. సూపర్గా ఉంది యాక్టింగ్ అంటూ కూడా మరి మీడియాతో మాట్లాడారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈరోజే రిలీజ్ అయింది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు పొందాలని నేను మనస్ఫూర్తిగా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువగా వసూలు రాబట్టాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మీడియాతో మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.